ప్రొద్దుటూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రొద్దుటూరు అనే మన ఊరు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ప్రొద్దుటూరు అంటే ఒక చరిత్ర కలిగిన ఊరు. అలాగే ప్రొద్దుటూరు అనే పేరుకు ఒక మంచి ప్రఖ్యాతమైనటువంటి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. అలాంటి ప్రొద్దుటూరులో జన్మించిన నేను PRODDATUR ANTHEM అనే ఒక 3 నిమిషాల షార్ట్ వీడియోని తయారు చేయడం జరిగింది. ఆ వీడియోలో ప్రొద్దుటూరు యొక్క ఖ్యాతిని అందులో పొందుపరచడం, మాకు తెలిసినంత వరకు ప్రొద్దుటూరుకు సంబంధించిన ఖ్యాతిని, ప్రసిద్ధతను అందులో పొందుపరచడం, రాష్ట్ర వ్యాప్తంగా అటు దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ ఉన్నటువంటి ప్రొద్దుటూరు వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, మన ఊరు ప్రొద్దుటూరు, మన ప్రొద్దుటూరు ఖ్యాతిని సోషల్ మీడియా ద్వారా దేశ ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలలా ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రొద్దుటూరు ఖ్యాతిని తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ ప్రొద్దుటూరు యాంథమ్ని ఈ వినాయక చవితి సందర్భంగా రిలీజ్ చేస్తున్నాము. ఈ యాంథమ్ కోసం పనిచేసినటువంటి టీంకు, ఈ యాంథమ్ని ఇంత చక్కగా రూపొందించిన ఆ టీం మొత్తం అందరికీ నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రొద్దుటూరు మీడియా మిత్రుల్ని కూడా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రొద్దుటూరు వాసులం మనం మన ప్రొద్దుటూరు ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తెలిసే దాంట్లో మీరు కూడా మీ పాత్ర పోషించి మన ఊరు ఖ్యాతిని నలుమూలలా తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ప్రొద్దుటూరు యాంథమ్ని ప్రపంచవ్యాప్తంగా మన ప్రొద్దుటూరు ఖ్యాతిని తెలియజేసే దాంట్లో మీరు కూడా వాట్సాప్ గ్రూపుల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, యూట్యూబ్ లింక్స్లో కానీ ఎక్కడ ఉన్నా కూడా ఈ యాంథమ్ను వీలైనంత మందికి షేర్ చేసి ప్రొద్దుటూరు ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తెలియచేయాలని కోరుకుంటూ మీ ప్రవీణ్. ఇప్పుడు ఈ యాంథమ్ను ఒకసారి మనం వీక్షిద్దాం.